హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Paaru vlogs and kitchen. ఈరోజైతే హోటల్ స్టైల్లో సాంబార్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుని దానికి కాంబినేషన్గా అరటికాయతో టేస్టీగా ఫ్రై ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే సాంబార్లోకి మీరు ఏ ఏ వెజిటేబుల్స్ యాడ్ చేయాలనుకుంటున్నారో, అంటే ఆనపకాయ, ముల్లంగి, బెండకాయ, ఇలా అన్ని వెజిటేబుల్స్ని కూడా ఇలా రైస్ కుక్కర్లో స్టీమర్లో వేసుకుని వీటితో పాటు ఒక రెండు టమాటా, మూడు పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఉల్లిపాయను కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేసి స్టీమ్ చేసుకోండి. అలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా చింతపండు తీసుకుని ఒక బౌల్లోకి రసం తీసి పెట్టుకోవాలి. మేమైతే ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాము. మీరు మీకు కావలసిన చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసి రసం తీసి పెట్టుకోండి. అలాగే ఒక కప్పుతో కందిపప్పు తీసుకుని దీనిని బాయిల్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తని పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, ఒక హాఫ్ ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా పోపు దినుసులు వేగేటప్పుడే ఒక పావు స్పూను ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ చక్కగా వేగిపోయాయి కాబట్టి దీనిలోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పప్పును అలాగే చింతపండు రసం వేసుకుని ఒక హాఫ్ స్పూన్ మసాలా కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు వేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ సాంబార్ మరుగు పట్టేంత వరకు గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే కుక్కర్లో మనం స్టీమ్ చేసుకునే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎంత చక్కగా కుక్ అయ్యాయో కదా. వీటిని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు సాంబార్ మరుగు పట్టింది కదా, దీనిలోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని ఒక one and half spoon sambar powder, అలాగే ఒక చిన్న బెల్లం ముక్క, ఇంకా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం ముక్క వేయడం వలన సాంబార్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు మరిగించిన తర్వాత ఈ కమ్మనైన హోటల్ స్టైల్ సాంబార్ మనకి రెడీ అండి. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కాబట్టి ఈ సాంబార్ని ఈజీగా ఇలా ఒక హాఫ్ అన్ అవర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అరటికాయ ఫ్రై కోసం అరటికాయలు తీసుకుని వీటిపైన తొక్కు తీసేసి ఇలా ఒక బౌల్లోకి చక్రాల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ మసాలా కారం, ఒక హాఫ్ స్పూన్ మసాలా పేస్ట్ వేసి ఇవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం కలిపి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసి దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసి ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి అడుగు మాడకుండా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మరలా మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ ఇంకా కారం అడ్జస్ట్ చేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టి ఇంకొక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించేటప్పుడే ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి. పది నిమిషాల పాటు వేగిన తర్వాత ఈ టేస్టీ అరటికాయ ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలోకి ఈ సాంబార్ వేసుకుని ఇలా అరటికాయ ఫ్రైతో తిన్నారంటే అద్భుత అనాల్సిందే. మరి ఈ రెండు రెసిపీలు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే ఈ రెసిపీలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.